అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన పూర్తిగా అస్తవ్యస్తం అవుతూ ఉంది. ఈ ప్రజాపాలన అంటే ఈరోజు విగ్రహాలు మార్చడమా ప్రజాపాలన అంటే? రేవంత్ రెడ్డి గారు, మీరు గతంలో ప్రభుత్వం రాకతోలిగే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలను అనేక మందిని చైతన్యవంతులను చేసారు. చైతన్యవంతులను చేసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. మీరు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ప్రజలకు ఏం అవసరమో గది చేయాలి. అది చేయకుండా ఈరోజు విగ్రహాల మార్పు కావచ్చు, టీఎస్ని టీజీగా మార్చడం, అంటే ఈ రాష్ట్రంలో ఈ మార్పులు చేస్తే నీకేమైనా వస్తుందా? అంటే నువ్వేం చేస్తున్నావు అంటే చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చేసేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, నీకు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క డైరెక్షన్లో ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం పరిపాలన కొనసాగుతుందని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు, మేము కూడా అంటా ఉన్నాం. ఇక్కడ చూస్తూ ఉన్నాం వరుసగా ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న కొట్లాటతోటి తర్వాత చావంచుల దాకా పోయి సంపన్న వర్గాలు, అన్ని వర్గాల ప్రజలు ఏకమై ఉద్యోగస్తుల కాంచి, ఉపాధ్యాయుల కాంచి, కార్మికుల కాంచి, కర్షకుల కాంచి, వ్యవసాయం చేసుకునే కానించి అంతరిక్షం నడిపే దాకా కూడా అందరూ కూడా ఏకమై సంపన్న వర్గాలు ఉద్యమం చేసి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ సాధించుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణలో నువ్వు గతంలో ఆగం చేయాలని ఒకటి కుట్ర పన్నావు. ఆనాడు నీ కుట్ర భగ్నమైంది. తర్వాత ఓటుకు నోటు కేసులో జైలు పోయినావు. ఇంకా అయ్యే మూలాలు నీలో ఉన్నాయి, అవే మూలాలతోటి నువ్వు పనిచేస్తా ఉన్నావు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని మారాలి రేవంత్ రెడ్డి గారు. ఈ విగ్రహాలను మార్చడం, తర్వాత మన సంస్కృతి సంప్రదాయాలను మార్చడం ఇది మంచి పద్ధతి కాదు, ఈ తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంటే తెలంగాణ తల్లిని మారిస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా? ఒక్కసారి తెలియక అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు. విగ్రహాలు మార్చడం వలన కానీ, టీజీని టీఎస్ చేయడంలో కానీ, తర్వాత ఇవన్నీ చేయడం పోతే కావాలని ఈ యొక్క తెలంగాణ ప్రజలతోటి గోకుంటున్నాం అని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఏదో రకంగా ఈ రాష్ట్రంలో ప్రజలని మంచిగా ఉంచొద్దు, అసాంఘిక శక్తులు, తర్వాత ఎప్పుడు కూడా వీళ్ళని వైషమ్యాలు పెంచాలి, ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ తీసుకొచ్చి ఈరోజు ప్రజలలో గొడవలు సృష్టించాలి అని ఒక సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చేస్తూ ఉన్నాం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ తల్లి బేదరాలుగా ఉండాలన్నా నువ్వు అనేక పథకాలు ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలో మహాలక్ష్మి పథకం కూడా ఒకటి ఉంది. అంటే మహాలక్ష్మి అంటే ఎట్లుండాలి? నీ పథకంలో మహాలక్ష్మి ఉంటుంది, నువ్వు చేసే అన్నేమో బీద పనులు చేస్తావు. అంటే ఈరోజు తెలంగాణ తల్లి మనందరం కూడా మన తల్లిని పూజించుకుంటాం, మన తల్లిని ఆరాధిస్తాం, దేవతను ఆరాధిస్తాం. అయితే ఈరోజు భస్మాసురం హస్తం పెట్టి చేయి గుర్తు పెట్టి ఈరోజు ప్రజలను ఏం చేయాలనుకుంటున్నావు? ప్రజలకు ఇప్పటికే నువ్వు అందరి నెత్తిలా షడగోపం పెడితివి, తర్వాత అందరి నెత్తిలలో చేయి పెట్టి అందరినీ కూడా నాశనం చేస్తేవి. ఈరోజు ప్రజలందరినీ కూడా ఈరోజు రైతులని ఆగం పట్టిస్తేవి, తర్వాత అనేక రకాలుగా ఇబ్బందులు పెడతా ఉంటివి ఈ రాష్ట్రంలో. నువ్వు వచ్చిన కాంచి ఏ వర్గం ప్రజలు కూడా సంతృప్తిగా లేరు రేవంత్ రెడ్డి గారు. ఎవ్వరు కూడా నీ పాలనలో మంచిగా సంతోషంగా లేరు, అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు. తెలంగాణ తల్లిని మార్పడం వల్ల నీకేమన్నా లాభం జరుగుతుందా చెప్పు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం మార్చినావు, రేపు తెలంగాణనే మార్చేస్తామని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ ఇది చేసినావు నువ్వు, ఇక ఇది చేసినావు నువ్వు, ఇక తెలంగాణ ఎందుకు మార్పు రావు? రేపు అంతా కలిసే అందరం ఒకటే, ఇక ఎక్కడ లేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు యొక్క మెప్పు కోసమే ఇవన్నీ చేస్తూ ఉన్నావు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని ప్రతిష్టాపించడం కూడా అందుకే కారణం అనుకుంటాం. నీ కాంగ్రెస్ పెద్దలకు కూడా ఆ యొక్క విగ్రహం పెట్టడం ఎవరికి కూడా ఇష్టం లేదు, అది నీ సొంత నిర్ణయంగా మారిపోయింది. చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే చెప్తా ఉన్నారు, ఈ యొక్క రేవంత్ రెడ్డికి ఏమైందో ఏమో కానీ ఎవరి మాట వింటలేడు, తర్వాత తాను ఏదనుకుంటే అదే చేస్తూ ఉన్నాడు, ఒక పిచ్చేని చేతిలో ఈ తెలంగాణ రాష్ట్రం బందీ అయిపోయింది, తను ఏం చేస్తుండో అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి కాంగ్రెస్ పెద్దలు అంటా ఉన్నారు. నీ కాంగ్రెస్ పెద్దలే ఈరోజు విగ్రహ ఆవిష్కరణకు రమ్మంటే ఎవరైనా ఢిల్లీ నుంచి వచ్చిరా రేవంత్ రెడ్డి? ఎందుకు రాలే? నువ్వు చేసేది తప్పు కాబట్టి రాలే, ఆ మార్పు మంచిది కాదు కాబట్టి రాలే. ఈరోజు తెలంగాణ తల్లి ఎంత భరతమాత నెత్తిలో కిరీటం ఉంటుంది, తర్వాత త్రిశూలం ఉంటుంది, తర్వాత ఇవన్నీ కూడా ఒక జాతికి చిహ్నాలంటున్నటువంటి వాటిని చెరిపేయడం, ఈ తెలంగాణ ప్రజలలో నాటుకుపోయినటువంటి, తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నటువంటి గూడుగట్టునటువంటి ఆ యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం మంచిది కాదు. ఎందుకంటే తెలంగాణ తల్లి అందరికీ తల్లి, తర్వాత ఒక దేవత మనందరికీ దేవత ఎట్లాగా ఉంటుందో మన తెలంగాణ తల్లి కూడా చేతులెత్తి మొక్కేటువంటి పరిస్థితి తీసుకురావాలి. కానీ ఈరోజు మనమే ఒక నువ్వు చెప్పకనే చెప్తా ఉన్నావు, ఇప్పటికే ఈ తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పోయింది, తర్వాత పరిశ్రమలు వస్తలేవు, ఇంకా పేద స్థితిలో ఉన్నాము, ఇంకా తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా ఇబ్బంది పాలు గురి చేయాలి, ఇంకా పేదరాలిగా చూపించాలి, పేద తెలంగాణ చూపించాలని ఒక పరిస్థితి నువ్వు తీసుకొస్తా ఉన్నావు. ఆనాడు ఎంతోమంది కవులు, కళాకారులు, మేధావులు, కర్షకులు అందరి సమిష్టి కృషితోటి అందరి రూపకల్పనలో తయారైనటువంటి విగ్రహాన్ని ఈరోజు నువ్వు వద్దంటున్నావు అంటే నీకు ఎన్ని గుండెలు రేవంత్ రెడ్డి? ఇప్పటికి.